నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So ఈ వీడియోలో మళ్ళీ మన టొమాటో ఏ విధంగా ఉందో చూపిస్తున్నా. దాంతోపాటు ఇప్పుడు కొద్దిగా పిందెలు కాస్తున్నాయి అనమాట. సో పిందెలు అవుతున్నాయి, అవే ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తా చూడండి. ఆ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి. దాంతోపాటు ఏ రకమైన చర్యలు తీసుకుంటే, లేకుంటే ఏ రకమైన వేరే రకాల మందులు వాడితే ఇంకా మంచి పెరిగే అవకాశం ఉంటుంది, మంచి ఖాతా వచ్చే అవకాశం ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. నాతో పాటు చాలామంది కూడా యూస్ఫుల్ ఉంటుంది. సో వీడియో అయితే పూర్తిగా చూడండి ఫస్ట్. సో చూడండి, ప్రస్తుతం అయితే పూత దశకు వచ్చేసింది మన చేను, సాహో టొమాటో చేను. సో చాలా బాగున్నాయి, ముడతలు ఆల్మోస్ట్ వెళ్ళిపోయినాయి అన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. సో చెట్లు కూడా ఎదుగుదల చాలా బాగుంది. మొత్తం చెట్లు, చేను మొత్తం పచ్చ అయిపోయింది. ఇప్పుడు ఎండ మొత్తం పోయింది కదా, సో అందుకే ఇప్పుడు చాలా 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 బాగుంది. ఒకసారి చూడండి ఎంత మంచిగా వస్తుందో, వ్యూ చాలా బాగుంది. అండ్ సో ఇప్పుడు పూత కూడా మంచిగానే ఆగుతుందన్నమాట. సో ఈరోజు పొద్దునే దోమకు సంబంధించి ఒక మందు పిచికారీ చేసినాం అనమాట. సో దోమకు పిచికారీ చేసిన మందు అది బేయర్స్ కంపెనీది, దాని పేరు సోలోమన్. సో సోలోమన్ మీకు తెలిసి ఉంటుంది, చాలామందికి అయితే తెలిసి ఉంటుంది. సో అది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. 3 రోజుల్లో దానిలో మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో ప్రస్తుతం అయితే అన్ని చెట్లు, ఇగో ఇంతకుముందు ముదురుకున్న చెట్లు కూడా ఇప్పుడు మెల్లమెల్లగా సాగుతున్నాయి. దాంతోపాటు పూత కూడా వస్తూనే ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్లీగా ఇప్పుడు నెల 10 రోజులు అయితే అవుతుంది మన చేనుకి. సో కరెక్ట్ పిందెలు కాసే టైం అనమాట. సో ఇప్పుడు పూత దశ దాటి కొన్ని అయితే పిందెలు అవుతున్నాయి అనమాట. ఎందుకు ఇంత టైం పట్టిందంటే కొద్దిగా మనకు వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇప్పుడు మంచిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మంచిగా ఉన్నాయి అనమాట. లేకుంటే ఎప్పుడో ఈ పాటికి మంచిగా ఖాతాలు కనిపిస్తుండే. కాకపోతే ఎండ వల్ల మొత్తం చెట్టు ఎదుగుదల తగ్గిపోయి ఇప్పుడిప్పుడే పెరుగుతుంది కాబట్టి సో ఇప్పుడు పూత దశ దాటి పిందెలు అయితే పడుతున్నాయి అన్నమాట. సో చేను అయితే మంచిగా వస్తుంది. సో చూడండి, మంచి పూత దశ వచ్చింది. ఇప్పుడు ఒకసారి 99 19 19 19 NPK వేసుకోవాలి. సో అది హై క్వాలిటీ అనమాట. సో ఎక్కువ క్వాలిటీ ఉంటుంది అనమాట. అది నార్మల్గా మనం తీసుకుంది 18-0-18 ఉంటుంది, లేకుంటే 111 18 ఉంటుంది. సో మనం ఇప్పుడు కొత్త తెచ్చుకుంది అయితే 111 19 అనమాట. సో 19 19 19 చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఎక్కువ మొత్తంలో దానిలో NPK ఉంటుంది కాబట్టి కొద్దిగా మనకు ఎక్కువ హై లెవెల్లో పనిచేస్తుంది అనమాట. సో అందుకనే ఇప్పుడైతే వేసుకుంటున్నాం, ఎందుకంటే ఇప్పుడు న్యూట్రియంట్స్ అనేది చెట్టుకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ విధంగా పూత ఇప్పుడు పిందె కావాలి. సో చూడండి, సో ఇప్పుడిప్పుడే పిందెలు అవుతున్నాయి అన్నమాట. సో పూత దశ దాటి పిందె దశకైతే చేరుకుంది. ఇంకో 10 రోజుల తర్వాత ఫస్ట్ క్రాపింగ్ కనిపిస్తుంది అనమాట. సో ఏ విధంగా కాసిందో దాని తర్వాత పూత వస్తూనే ఉంటుంది, దాంతోపాటు కాస్తూనే ఉంటుంది అనమాట. సో ఆల్మోస్ట్ చాలా వ్యయ ప్రయాసల తర్వాత ఇప్పుడైతే పూత దశ చేరుకుంది. లేకుంటే చాలా కష్టమయ్యేది. అంటే చాలామంది మెయింటైన్ చేయక విడిచిపెట్టేస్తారు. అంటే స్టేకింగ్ చేయడం ఎందుకు, భూమి మీద పడేసే ఉంటుంది కదా, దాంతోపాటు అంటే ఎంత జాగ్రత్తలు తీసుకున్నా మంచిగా వస్తలేదని అట్లా విడిచిపెడతారు అనమాట. సో మనం అవన్నీ గివ్ అప్ ఇవ్వకుండా ఎప్పటికప్పుడు చూస్తూ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ మంచిగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే యావరేజ్గా మంచిగా అనిపిస్తున్నాయి అనమాట. సో ప్రస్తుతం అయితే పిందెలు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. సో పూత దశ పిందె రెండు ఒకటేసారి అవుతుంది అనమాట. సో కొన్ని చెట్లు బాగా పెరుగుతున్నాయి, కొన్ని చెట్లు ఇక అట్లనే ఉన్నాయి అన్నమాట, బాగున్నాయి. కాకపోతే చెట్లు మాత్రం మొత్తం పచ్చగానాయి, ముడతలు మొత్తం పోయినాయి. ఎటువంటి పేనుబంక కానీ పచ్చదోమ నిన్న మొన్న ఉండే వాటికి ఈరోజు అయితే స్ప్రే చేసేసినాం. సో ఈ విధంగా అయితే ప్రస్తుతం ఉంది. ఇప్పుడు చెప్పినా కదా ఎన్పికే ఒకటి వేసుకోవాలి, 19 19 19. సో హై లెవెల్లో అది కొద్దిగా ఎక్కువ మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో ఇంకా చెట్టు బాగా పెరగడానికి, దాంతోపాటు పూత నిలవడానికి, పిందె కాయడానికి, ఈ మూడింటికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకో 10 రోజుల్లో మన పొలం ఏ విధంగా ఉంటుందో అప్పుడు చూడండి, చాలా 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 డబుల్ గ్రోత్ ఉంటుంది. దాంతోపాటు పూత కూడా అట్లే వస్తుంది అనమాట. పూత ఎంత మంచిగా వస్తే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిగా దిగుబడి అనేది పెరుగుతుంది. ప్రస్తుతం అయితే నెల 10 రోజుల చెట్లు ఇవి. ఇంకేందంటే ఎండాకాలం వల్ల, అంటే ఎండలు బాగా ఈసారి మీరు మనం చూసినాం కదా, అందరం ఎఫెక్ట్ అయినాం బాగా. ఎండ ఈసారి చూసినాం కదా, 42 43 దాకా పోయింది. కొన్ని కొన్ని ప్లేస్లు అయితే 48 49 కూడా టచ్ అయింది. సో అంత ఎండను కూడా తట్టుకొని చెట్లు బతకడం గొప్ప అనమాట. సో బతికినాయి, దాని తర్వాతనే ఇప్పుడు ఇంత మంచిగా వస్తున్నాయి అన్నమాట. సో చూడండి, అంత తట్టుకున్నాయి కాబట్టి చెట్లు ఇంకా బతికే ఉన్నాయి. ఇప్పుడు మంచిగా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో మంచిగా గుబురు గుబురు అవుతున్నాయి. ఇప్పుడు ఇంకో వారం 10 రోజుల్లో మీకు కనిపిస్తుంది అనమాట. సో సాహో టొమాటో అంటే ఏంది, పెరుగుదల, అంతపాటు పూత నిలవడం, ఖాతా. మీరు అసలు షాక్ అవుతారు ఇంత బాగా వస్తుందని. ఎందుకంటే మనం ఇంకా స్టేకింగ్ చేసినాం. సో ఒక్క చెట్టు కూడా కింద భూమి మీద పడదనమాట. ప్రతిదీ పైన ఇట్లా కట్టేస్తాం కాబట్టి పైన మనకు క్లియర్గా కనిపిస్తుంది. పైన క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా ఏదున్నా మనం క్లియర్గా గుర్తుపట్టవచ్చు. ఏ రకమైన మందులు ఏమైనా వాడేది అవకాశం ఉంటే అవి మనం తీసుకొచ్చి మనం డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. సో స్టేకింగ్ చేసిన టొమాటో కాబట్టి ఇంకా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి బాగా పెరుగుతాయి కాబట్టి వీటికి టైం టు టైం మనం ఎన్పికి కానీ మైక్రో న్యూట్రియంట్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఇవ్వచ్చు. దాంతోపాటు మైక్రోరైజా అంటే బ్యాక్టీరియా ఇన్ఫ్లుయెన్సర్ అది కూడా ఉంటే అది బూస్ట్ అవుతుంది అనమాట. సో ఆ బ్యాక్టీరియాలు ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ పెరిగితే భూమిలో వేర్లు ఎక్కువ బాగా లోపలికి వెళ్ళి ఇంకా చెట్టు బాగా విస్తారంగా పెరిగి దాంతోపాటు పూత కూడా అలానే వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో అందుకే ఎన్పికేతో పాటు కొన్ని మైక్రోన్యూట్రియన్స్, దాంతోపాటు మైకోరైజా వేద్దామని అయితే అనుకుంటున్నా. సో రేపు ఒకసారి డ్రిప్పింగ్ ఎక్కించేస్తా. సో అదైతే NPK 19 19 19, so 111 9 తీసుకుంటున్నా ఈసారి. ఇంతకుముందు అంతే 18 888 ఉండే, దాంతోపాటు 18 0 18 ఉండే. సో ఈసారి అయితే 111 19 ఎఫెక్టివ్గా హై లెవెల్లో ఉండేది అయితే తీసుకుంటున్నా. అయితే చాలా బాగుంటుంది అది నాకు తెలిసి రిజల్ట్. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ చేనుకు కావాల్సింది మైక్రో న్యూట్రియంట్స్, అది కూడా హై లెవెల్లో కావాలి. సో మంచి పూత దశ ఉంది, దాంతోపాటు చెట్టు కొద్దిగా పెరుగుతుంది. అందుకని ఆ రకమైన హైలీ ఎఫెక్టివ్గా పనిచేసే మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఎన్పికేస్ కానీ తీసుకుంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో అందుకే అది ప్రిఫర్ చేసినాం ఈసారి. కొద్దిగా ఎక్స్పెన్సివే, 800కి ఒక ప్యాకెట్ అనమాట. సో 1 kg packet 800 rupees పడుతుంది. సో జర చూసి మనం డ్రిప్పింగ్ చేసుకోవాలన్నమాట. సో చెట్టులో ఎదుగుదల 3 రోజుల నుంచే కనిపిస్తుంది అనమాట. సో ఎఫెక్టివ్గా ఉంటుందని చెప్పిర్రు. అండ్ ఇప్పుడు కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది వర్షాకాలం. సో ఏ రకమైన ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా చెట్టు మంచిగా ఎదగడం కానీ ఏమైనా రిజల్ట్ అయితే చాలా ఫాస్ట్గా కనిపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు మనం స్టేకింగ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా చెట్టు విస్తారంగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. అది భూమి మీద లేకుండా పైన ఉన్నాయి కాబట్టి చెట్టు కొమ్మలు ఎక్కువ ఇంకా విస్తారంగా పెరిగే అవకాశం ఉంటుంది. పెరిగిన తర్వాత మంచిగా కాస్తుంది అనమాట. సో ప్రస్తుతం అయితే చూస్తురుగా మీరు. సో చెట్టులో పెరుగుదల మంచిగా ఉంది. దాంతోపాటు చెట్లు అనేవి మొత్తం పచ్చబడ్డాయి అనమాట ఆకులు. సో ఆకులు ఎంత హెల్తీగా ఉంటే మనకు పొలం అంత బాగుంటుంది అనమాట. సో ఆకుల ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఇక పూత నిలవాలి. పూతకు మెయిన్గా వచ్చే అడ్డంకులు ఏంటంటే పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ. సో పచ్చదోమకు సంబంధించిన అంటే అక్కడక్కడ కనిపించినాయి నిన్న. సో వాటికి సంబంధించిన మందు అయితే పిచికారీ చేసేసినాం ఈరోజు. సో బేర్ కంపెనీ వాళ్ళ సోలోమాన్ అనమాట. సో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా రోజుల నుంచి అదే వాడతాం అనమాట. నాకు తెలిసి అంటే చాలా అంటే చాలా ఒక 5-10 ఇయర్స్ నుంచి. సో ఈ విధంగా అయితే ఇప్పుడు పిందెలు అయితే అవుతున్నాయి అక్కడక్కడ. సో ఈ సాహో టొమాటోలో ఉండే స్పెషాలిటీ అది, అంటే లోపల కాస్తూనే ఉంటాయి అన్నమాట. సో బయట చెట్టు గుబురుగా పెరుగుతుంటుంది, దాంతోపాటు పిందెలు కూడా అట్లే ఆగుతుంటాయి లోపల, బయట మళ్ళీ ఫ్లవరింగ్ వస్తూనే ఉంటుంది అనమాట. సో ఎట్ ఏ టైం అన్నీ అవుతూనే ఉంటాయి అన్నమాట.
ఈ బెడ్డింగ్ వేసడం వల్ల మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే జర ఈ పురుగులు కానీ, దాంతోపాటు తెగులు కానీ, దాంతోపాటు ఈ అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే మ్యాక్సిమం తగ్గినాయి అన్నమాట. సో లేకుంటే కొద్దిగా భూమి మీద పడి ఉంటే చెట్లు కొద్దిగా పురుగులు ఎక్కువ ఆశించడం కానీ, పచ్చదోమ నిలవడం కానీ, దాంతోపాటు చీడపీడలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా బెడ్డింగ్ వేసేసి మంచిగా బ్లాక్ షీట్ వేసేసి మల్చింగ్ వేసేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో అన్ని రకాల ప్రాబ్లం అయితే తగ్గిపోతుంది. ఇంకో 3 రోజుల తర్వాత నేను చూపిస్తా, అప్పుడు చెట్లలో చాలా రకాల మార్పులు వస్తాయి. దాంతోపాటు చెట్టు పెరుగుదల కూడా డిఫరెంట్ ఉంటుంది. దాని తర్వాత ఇంకో వారం అంటే ఇంకో వారం రోజులలో చూడండి మీరు, చెట్టు చాలా వరకు డిఫరెంట్ ఉంటాయి. అండ్ తోట కూడా పెరుగుదల డబల్ అవుతుంది, ఖాతా కూడా బాగుంటుంది అనమాట. సో అప్పుడు చాలా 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 డిఫరెంట్ మనమైతే చూస్తాం. సో ప్రస్తుతం అయితే ఈ దశకు చేరుకుంది మన చేను. అండ్ మేమైతే ఈ విధంగా అయితే పండిస్తున్నాం. సో మీరు కూడా సాహో టొమాటో పెట్టుంటే ఏ విధంగా పండిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. దాంతోపాటు ఇంతకంటే బెటర్ వేస్లో ఇంకా పండించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకుంటే ఇప్పుడు పూత దశలో ఉంది, పిందెలు అవుతున్నాయి కాబట్టి ఏ రకమైన మైక్రో న్యూట్రియంట్స్ కానీ, లేకుంటే ఏమైనా ఎరువులు కానీ, మందులు కానీ ఏమైనా వాడితే బాగుంటుందా, తప్పకుండా సజెస్ట్ చేయండి. నాతో పాటు చాలామందికి, మీకు అందరికీ అయితే యూస్ఫుల్ ఉంటుంది కంటెంట్. సో ఈ విధంగా అయితే మన సాహో టొమాటో అయితే నడుస్తుందన్నమాట. సో ఇంకొన్ని రోజుల తర్వాత ఏ విధంగా కాస్తుందో, ఏ విధంగా పూత వస్తుంది, ఏ విధంగా మొత్తం చేసుకుంటామో క్లియర్గా అయితే వీడియో చూపిస్తుంటాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇలాంటి కంటెంట్ ఉన్న వ్యవసాయానికి సంబంధించిన, ఆర్గానిక్కి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.